పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము అనేక మంది అనేక రకాలైనటువంటి నొప్పులతోటి బాధపడుతూ ఉంటారు. ఎన్నో రకాలైనటువంటి pain కిల్లర్స్ వాడుతూ ఉంటారు. తాత్కాలికమైన ఉపశమనం మాత్రమే లభిస్తుంది. పర్మనెంట్ క్యూర్ అనేటటువంటిది ఎక్కడా కూడా కనపడదు. టీవీలో కనిపించే రకరకాల ఆయిల్స్ అన్నీ కూడా తీసుకొచ్చి వాటికి మసాజ్ చేస్తూ ఉంటారు. అయినా సరే ఫలితం కనపడదు. ఈ ఈ ఈ నొప్పులను దృష్టిలో పెట్టుకొని Narayana Sastry జ్యోతిషాలయం కొంతమంది ayurveda వైద్యుల యొక్క సహాయ సహకారాలతోటి అన్ని రకాలైనటువంటి నొప్పులను నివారించేటటువంటి త్రిశక్తి తైలం అనేటటువంటి ఒక pain relief కిట్ ఒకటి తయారు చేయించడం జరిగింది. ఇది మీ ముందుకు తీసుకురావటానికంటే ముందు కొన్ని వందల మంది మీద దీనిని వాడి చూశారు. దీనిని వాడినటువంటి ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క శరీర బాధలు, శరీరపు నొప్పుల నుంచి, అనేక రకాలైనటువంటి నొప్పుల నుంచి రిలీఫ్ అయ్యి వారి యొక్క జీవితం చాలా చాలా మెరుగుపడిందని చెప్పేసి తెలియజేశారు. అటువంటిది అందరికీ కూడా ఇది అందాలి. ప్రతి ఒక్కరూ కూడా నొప్పి లేనటువంటి జీవితాన్ని ఆనందించాలి, ఆస్వాదించాలనేటటువంటి ఉద్దేశంతో ఈరోజు మీ ముందుకి ఈ త్రిశక్తి pain relief కిట్ అనేటటువంటి ఒక దాన్ని మీ దగ్గరికి తీసుకొస్తున్నాం. త్రిశక్తి pain relief కిట్, దీంట్లో మనకు త్రిశక్తి నొప్పుల నివారణి. దీంట్లో మనకి ఇది త్రిశక్తి అంటే మనకి ఇది మూడు రకాలుగా పనిచేస్తుంది. దీంట్లో మనకు మొట్టమొదటిది arka thailam అంటారు. అర్కము అంటే జిల్లేడు. జిల్లేడు ఎవరి స్వరూపం అంటే సవిత్రు సూర్యనారాయణ స్వరూపం. సూర్యనారాయణుడు మనకేమిస్తాడు? ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. అందుకే భానో భాస్కర మార్తాండ చండరస్మితి వాకర ఆయురారోగ్యమైశ్వర్యం ప్రసీద భగవన్ మమాని మనము సూర్యుడిని ప్రార్థిస్తూ ఉంటాం. అంటే ఎవరికైతే ఆరోగ్యం కోసం కోరుకుంటారో అటువంటి వారు సూర్యభగవానుడి యొక్క ఆరాధన కారణం చేత ఆరోగ్యం లభిస్తుంది. అటువంటి సూర్యభగవానుడి యొక్క ప్రధానమైనటువంటిది ఏమిటంటే అర్కం, అంటే తెల్ల జిల్లేడు. ఈ అర్క తైలంలో కొన్ని సుమారుగా 60 రకాలైనటువంటి ayurveda ఔషధాలను ఉపయోగించడం జరిగింది. వీటిలో ప్రధానమైనవైతే వాయులాకు, జిల్లేడాకు, చింతాకు, ఆవు పాలు, నువ్వుల నూనె, తిప్పతీగ, అతిబల, ఇలా మొదలైనటువంటి ఇవి కాకుండా ఇంకా ఎన్నో రకాలైనటువంటి ayurveda మందులను, కొన్ని రకాలైనటువంటి ఆకులను వాటన్నిటినీ కూడా తీసుకొచ్చి ఒక 50 ml oil తయారు చేయడానికి ఎంతో కష్టపడాల్సి వస్తుంది. అటువంటిది తయారు చేసి ఈ Arka thailam అనేటటువంటిది మనం తయారు చేయడం జరిగింది. దీని తరువాత మరొకటి ఏమిటంటే దీంట్లోనే నొప్పి నివారణకు సంబంధించి, అంటే ఇది మొత్తం మూడింటితో సంబంధించినటువంటి కిట్ ఇది. ఆ తరువాత త్రిశక్తి బామ్. ఈ త్రిశక్తి అంటే ఇది కూడా దీంట్లో మూడు రకాలైనటువంటి శక్తులు ఉంటాయి. దీంట్లో మనకేముంటాయంటే కర్పూరము, శిలాజిత్తు, ఇంకా మెమ్మాయి, వెలిగారము, పటిక, ఇవి కాకుండా ఇంకా 21 రకాలైనటువంటి ఆయుర్వేద మందులను కలిపి ఇది తయారు చేయటం జరిగింది. దీని తరువాత pain balm అనేటటువంటిది కూడా ఒకటి తయారు చేయడం జరిగింది. Pain balm ఎవరి శరీరం మీదనైతే రకరకాలైనటువంటి వాపులు, దద్దుర్లు ఇట్లాంటివి వస్తాయో, లేదా ఎవరి శరీరం అయితే విపరీతమైనటువంటి కండరాలు పట్టేసి నొప్పులు తగ్గక రకరకాలుగా బాధపడుతూ ఉంటారో అటువంటి వారి కోసం తయారు చేయబడినటువంటిది ఈ పెయిన్ రిలీఫ్ బామ్. ఈ కిట్ అనేటటువంటిది మొత్తం ఎలా ఉంటుందంటే ఇది మూడు రకాలైనటువంటిది కలిపి ఒకటే కిట్ ఇది. దీంట్లో మొట్టమొదటగా ఈ అర్క తైలాన్ని మీ శరీరం మీద ఎక్కడైతే నొప్పి ఉన్నటువంటి భాగం, అది మెడ నొప్పి కావచ్చు, జాయింట్ పెయిన్స్ కావచ్చు, షోల్డర్ పెయిన్స్ కావచ్చు, నెక్ pain కావచ్చు, మోకాళ్ళ నొప్పులు కావచ్చు, మడిమల్లు నొప్పులు కావచ్చు, వాటి తిమ్మిర్లు కావచ్చు, ఎక్కడైతే నొప్పి ఏర్పడినటువంటి భాగం ఉంటుందో ఆ భాగం మీద ఈ ఆయిల్ తీసుకొని ఒక 5 నిమిషాల సేపు సుతారంగా, మరీ గట్టిగా కాకుండా నెమ్మదిగా మసాజ్ చేయాలి. అది అయిపోయిన తర్వాత ఆయింట్మెంట్ ఉంటుంది. ఈ ఆయింట్మెంట్ను కూడా కొంచెం తీసుకొని ఆ ఏ ప్లేస్లో అయితే నొప్పితో బాధపడుతున్నారో, ఎక్కడైతే ఆయిల్తో మసాజ్ చేశారో దాని మీద ఇది కూడా పెట్టి మసాజ్ చేయాలి. ఇది అయిపోయిన తర్వాత pain balm కూడా దాని మీద అప్లై చేయాలి. ఈ మూడు కలిపి మీరు ఒక 10 నుంచి 12 నిమిషాల సేపు కనుక చేస్తే సరిపోతుంది. ఇలా మీరు ఒక 2 నుంచి 3 రోజుల పాటు కనుక చేసినట్లయితే మీ శరీర భాగంలో ఉన్నటువంటి నొప్పి పూర్తిగా తగ్గిపోతుంది. ఇది Narayana Sastry Astrology చెప్పేటటువంటి ఏ మాట కూడా ప్రచారం కోసము, ఆర్భాటం కోసము లేదా డబ్బు సంపాదన కోసము కాదు. ఒకసారి కనుక మీరు వాడి చూసినట్లయితే మీరు అంటే నిజ జీవితంలో నొప్పి లేనటువంటి జీవితాన్ని చక్కగా ఆస్వాదిస్తారు, 10 మందికి తెలియజేస్తారు, తద్వారా మంచి ఫలితాన్ని కూడా పొందుతారు. ఇది మీకు ఎలా ఉంటుందంటే అతి తక్కువ ఖర్చుతోటి మీ ఇంటికి కూడా పంపించడం జరుగుతుంది. ఒక్కసారి వాడి చూడండి. కావలసినటువంటి వారు మన నెంబర్కి కనుక ఫోన్ చేసినట్లయితే తప్పకుండా మీకు మేము పోస్ట్ ద్వారా కానీ కొరియర్ ద్వారా కానీ పంపించడం జరుగుతుంది. ఇది త్రిశక్తి pain కిట్కి సంబంధించినటువంటి వీడియో. ఎవరైతే నొప్పులతో రకరకాలైన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో అటువంటి వారందరూ కూడా ఇది వాడవచ్చు. దీనితో పాటు మనం ఇంకా కొన్ని ప్రత్యేకమైనటువంటి ప్రొడక్ట్స్ కూడా తయారు చేయడం జరిగింది. అంటే మలబద్ధకంతో బాధపడేటటువంటి వారికి, లేదా జుట్టు ఊడిపోతున్నటువంటి వారికి, అంటే హెయిర్కి సంబంధించినటువంటివి, ఇంకా నరాల వీక్నెస్తో ఉన్నటువంటి వారికి, సంతానం కలగక బాధపడుతున్నటువంటి వారికి, ఇలా అనేక రకాలైనటువంటి దాదాపుగా 11 మంది ayurveda వైద్య నిపుణులతోటి కలిసి తయారు చేయించినటువంటి మందులను అత్యంత తక్కువ ఖర్చుతోటి మీకు ఇవి పంపించడం జరుగుతుంది. ఎవరికైతే అవసరం ఉంటుందో తప్పకుండా వాళ్ళు ఒకసారి కాల్ చేయండి. శుభం.